సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, హిందువులకు సమాన హక్కుల విషయంలో నిరాకరణ రావడంతో ఇది రాజ్యాంగ వివక్ష అని చెప్పేసి కొంతమంది ప్రెస్ మీట్ కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిపైన చర్చిద్దామని చెప్పేసి. మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు? సో హిందువులకు మరి సమాన హక్కుల విషయంలో ఏం చెప్పింది, మరి ఎందుకు నిరాకరణ ఇచ్చింది, దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
అంటే రాజ్యాంగం పట్ల ఒక వ్యతిరేక అభిప్రాయం ప్రస్తుతం నడుస్తున్నటువంటి ప్రభుత్వానికి ఉంది. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి ఈ రాజ్యాంగం పట్ల ఒక వ్యతిరేక భావం ఉంది మొదటి నుంచి.
ఓకే.
పర్టికులర్గా ఈ సంఘ్ పరివార్ అని చెప్తున్నాం మనం. ఈ సంఘ్ పరివార్ అభిప్రాయాలకి భిన్నమైనటువంటి అభిప్రాయాలు రాజ్యాంగం నుంచి ఉన్నాయి. కాబట్టి రాజ్యాంగము అనేది సంతుష్టీకరణ మీద ఆధారపడి బతుకుతోంది అని వీళ్ళు చాలా కాలంగా మాట్లాడుతున్నారు.
ఓకే.
ఈ రోజున కొత్త ఏం కాదు. అంటే మేం కాలేజీలో చదువుకునే రోజుల్లో గోడల మీద ఆర్టికల్ 370 రద్దు గురించి పోరాటం చేయాలి, ఇలాంటి నినాదాలన్నీ రాసుండేవి. ఇది నిజానికి జరిగిపోయింది. ఇప్పుడు ఆర్టికల్ 370 రద్దు అయిపోయింది కదా, కాశ్మీర్ స్వయం ప్రతిపత్తి రద్దు అయిపోయింది కదా, ఇలా వాళ్ళు ఒక్కొక్కటి సాకారం చేసుకుంటూ వెడుతున్నారు. రామ జన్మభూమి సాధించాలి, బాబ్రీ మసీదుని కూల్చాలి అనేది వాళ్ళు గోడల మీద రాసేవాళ్ళు. అది సాకారం అయిపోయింది. అంటే మసీదు కూల్చేశారు సక్సెస్ఫుల్గా, గుడి కట్టేశారు అంతకంటే సక్సెస్ఫుల్గా. ఎవరికి ఏ రకమైనటువంటి శిక్షలు పడలేదు ఆ కూల్చిన కేసులో. పైగా రాముడికి ఒక లెజిటిమసీ ఇచ్చారు, లెజిటిమసీతో పాటు లీగల్ వాల్యూ ఇచ్చారు, చట్టబద్ధమైనటువంటి గుర్తింపును తీసుకొచ్చారు రాముడికి. ఇప్పుడు రాముడు లేడు అనటానికి కుదిరే వ్యవహారం కాదు.
ఓకే.
రాముడు లేడు అని నేను మాట్లాడితే నా మీద కేసు పెడితే నాకు శిక్ష పడే ఛాన్స్ ఉంది. ఎందుకంటే చట్టబద్ధమైన గుర్తింపు పొందిన వాడిని లేడని ఎలా చెప్తాను నేను? సో ఆ లెవెల్కి చట్టాలు కూడా ఆమోదించే, అంటే కోర్టులు ఆమోదించే పరిస్థితికి తీసుకెళ్ళిపోయారు ప్రపంచాన్ని. ఇది నడుస్తున్నటువంటి చరిత్ర. ఈ సంతుష్టీకరణ అంటే ఈ మైనారిటీ మతాలని అలాగే వాళ్ళని సంతృప్తి పరచటం, వాళ్ళని సంతృప్తి పరచటం మీద ఈ కాన్స్టిట్యూషన్ ఆధారపడి ఉంది. అందుకనే వాళ్ళకి పర్సనల్ లా అలౌ చేశారు. ముస్లిం పర్సనల్ లా ప్రకారం నిర్ణయాలు జరగాలి అని. వక్ఫ్ బోర్డు ఆస్తులు వేరు. అలాగే వాళ్ళకి చాలా ప్రివిలేజెస్ ఇచ్చారు కాన్స్టిట్యూషనల్గా. ఈ ప్రివిలేజెస్ అన్నీ రద్దు చేయాలని గోడల మీద రాసేవాళ్ళు. అవన్నీ అంటే ఒకే దేశం ఒకే చట్టం అని రాసేవాళ్ళు గోడల మీద. ఆ ఒకే దేశం ఒకే చట్టం ఆల్మోస్ట్ పర్సనల్ లాస్ని చంపేశారు కదా. ఇప్పుడు కొత్తగా సిఆర్పిసి మార్చి పట్టుకొచ్చారు కదా వీళ్ళు. ఆ పట్టుకొచ్చిన దానిలో చాలా వరకు పర్సనల్ లాస్ లేవు ఇప్పుడు. పైగా దీనికి వాళ్ళ వైపు నుంచే ఒక ఆహ్వానాన్ని పలికించేలాగా చేశారు. భయపెట్టి కంట్రోల్లోకి తీసుకుని వాళ్ళతోనే కోరించి, వాళ్ళే కోరి వాళ్ళకి వ్యతిరేకమైన పనులు వీళ్ళతో చేయించుకోవడం అనే ఒక ప్రోగ్రాం నడుస్తోంది అక్కడ.
ఉమ్,
ఇంత జరుగుతున్నటువంటి సందర్భంలో ఇలా అయిపోతోంది నెమ్మదిగా. అంటే ఈ దేశంలో బతకాలంటే, ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పలికి తీరాలి, ఇలాంటి నినాదాలన్నీ గోడల మీద రాసి ఉండేవి. అంటే ఈ దేశంలో ఉండాలంటే ఏం చెయ్యాలో మెను గోడల మీద రాసేవాళ్ళు. అవన్నీ చదువుకుని అలా లేకపోతే ఈ దేశంలో ఉండలేమేమో అని భయపడాలనేది వాళ్ళ ఉద్దేశం.
ఉమ్,
గాయత్రి పరివారు ఇలాంటి రకరకాల పేర్లతో వాళ్ళు అనేక సంఘాలని, అనేక ప్రజా సంఘాలని ఫ్లోట్ చేశారు. ఏది యూపీఏ గవర్నమెంట్ హయాంలో పర్టికులర్గా వాజ్పేయి గవర్నమెంట్ నడుస్తున్నటువంటి రోజుల్లోనే మొదలైంది. అది మొదలయ్యి దాదాపు హైదరాబాద్లో గోడలన్నీ వాళ్ళ నినాదాలతోనే నిండి ఉండేవి. ఇలాంటి కండిషన్ నుంచి అంటే పర్టికులర్గా వాళ్ళు హిందూ మతంలో ఉదారవాదాన్ని చంపేశారు. మొదటి టార్గెట్ అది ప్రోగ్రామ్. హిందూ మతంలో పరమత సహనం ఉండేది. ఆ పరమత సహనాన్ని చంపేయాలి, ఉదారవాదాన్ని చంపేయాలి. అది చంపేస్తే చాలు, మనం సక్సెస్ అయినట్టే. హిందూ ఓట్ బ్యాంక్ని మనం కన్సాలిడేట్ చేయాలంటే దీనికి అడ్డుపడుతున్న అంశం ఉదారవాదము, వీళ్ళల్లో ఉన్నటువంటి పరమత సహనం. వీటిని చంపేయటం కోసం వాళ్ళు రాజ్యాంగం మీద దాడి చేయటం మొదలుపెట్టారు ఫ్రమ్ the beginning.
Um,
Rashtriya Swayam Sevak Sangh ప్రారంభం నుంచి చేస్తున్న పని అదే. ఈ దేశంలో మైనారిటీలకి విపరీతమైన హక్కులు ఉన్నాయి, విపరీతమైన ప్రివిలేజెస్ ఉన్నాయి. వాళ్ళకి అంటే మక్కాకి వెళ్ళటానికి కన్సెషన్ ఇస్తారు రేట్లు, టికెట్ రేట్లు. తిరుపతి వెళ్ళటానికి కన్సెషన్ రేట్లు ఇవ్వరు. ఇదా మనకి లభిస్తున్నటువంటి హిందూ ఇక్కడ మన మెజారిటీ మతానికి లభిస్తున్న గౌరవం ఇదా అని మాట్లాడతారు వాళ్ళు మైకులు తీసుకుని.
ఉమ్,
ఈరోజు కూడా అక్కడ ఇదే మాట్లాడి ఉండే అవకాశం ఉంది.
ఓకే.
కాబట్టి ఇలా వాళ్ళకి అది ఇస్తున్నారు. లేకపోతే ఇంకెక్కడో ఇంకెవరో ఇంకేదో వాళ్ళ పుణ్యక్షేత్రానికి వెళ్ళటానికి వాళ్ళకి విమానాల టికెట్ల మీద వాటి మీద కన్సెషన్లు ఇస్తున్నారు, మనకెందుకు ఇవ్వరు అనేది గొడవ.
ఉమ్,
వాళ్ళు ప్రత్యేకమైనటువంటి పాఠశాలలు పెట్టుకుంటారు.
మదర్సాలు అనే పేరుతో.
ఉమ్,
ఆ మదర్సాల్లో మత బోధన జరుగుతోంది అంటారు.
ఉమ్,
మరి ఇక్కడ కూడా అదే జరుగుతోంది కదా. పీఠాలు అలాగే వేద పాఠశాలలు ఉన్నాయి. వేద పాఠశాలల్లో ఏం నేర్పుతారు? అది కూడా మతమే కదా, మతమే నేర్పిస్తున్నారుగా ఇక్కడ కూడా. వీళ్ళు వేద పాఠశాలలు పెట్టుకుంటే వాళ్ళు మదర్సాలు పెట్టుకున్నారు. కానీ అక్కడ ఉగ్రవాదుల్ని తయారు చేస్తున్నారు అంటారు. అసలు ఇస్లాం మతం అంటేనే అది బ్రాండెడ్ ఇస్లాం మతం. ఇస్లాం మతం కాదు అది, అది టెర్రరిస్ట్ మతం కింద మార్చారు. మార్చేసి టెర్రరిస్టుల ఉత్పత్తి కేంద్రాలు మదర్సాలు అనే ఒక వాతావరణం తీసుకొచ్చేసారు మార్కెట్లో. తీసుకొచ్చి ఇప్పుడు కాన్స్టిట్యూషన్ని హిందువీకరించాలి అనేది ప్రోగ్రాం. ఈ హైందవీకరణ అనే కార్యక్రమంలో భాగంగానే కాన్స్టిట్యూషన్ మీద దాడి జరుగుతోంది. ఈ దాడి నిజానికి వాళ్ళు కాన్స్టిట్యూషన్ మార్చడానికి ఒక ప్రత్యామ్నాయ రాజ్యాంగాన్ని రాసేసుకున్నారు, అయిపోయింది అది. కాకపోతే 24లో జరిగినటువంటి ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళకి గణనీయంగా సీట్లు తగ్గినాయి. అదనంగా గెలుస్తామన్న సీట్లు గెలవలేదు, ఉన్న సీట్లలో 63 సీట్లు పోయినాయి. దాంతో రాసిన రాజ్యాంగాన్ని ఫ్రిడ్జ్లో పెట్టారు. ప్రస్తుతానికి ఫ్రిడ్జ్లో పెట్టి దీన్ని అమలు చెయ్యాలి అనేటువంటి డిమాండ్ జనంలోంచి రావాలి, పౌర సమాజం నుంచి.
ఉమ్,
పౌర సమాజం నుంచి ఆ డిమాండ్ రప్పించడం కోసం మీటింగులు పెట్టిస్తున్నారు ఊరూరా. ఆ మీటింగుల్లో భాగమే ఇప్పుడు ఈరోజు హైదరాబాద్ ఫిల్మ్ నగర్ క్లబ్లో జరిగినటువంటి ఒక మీటింగ్. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, అలాగే ఉన్నం నాగేశ్వరరావు గారు, అలాగే ఆయన మాజీ సిబిఐ ఆఫీసర్, ఈయనేమో సిఎస్, తర్వాత అరవిందరావు గారు, ఆయన మాజీ ఉమ్మడి రాష్ట్రానికి డీజీపీ చేశాడు ఆయన.
ఉమ్,
ఆయన వీళ్ళు బయట ఏం మాట్లాడతారో ఏం రాస్తారో అందరికీ తెలుసు. వీళ్ళు హిందూ సర్కిల్స్లో ఇంటలెక్చువల్స్, హిందూ రైట్స్ గురించి మాట్లాడేటువంటి ఒక ఫైటర్స్గా వీళ్ళకు ఒక ఇమేజ్ ఉంది. అందుకని వీళ్ళ నాయకత్వంలో ఒక మీటింగ్ పెట్టి రాజ్యాంగం హిందువులకి సమాన హక్కులు ఇవ్వటానికి, ఎవరితో సమాన హక్కులు? మైనారిటీలతో సమాన హక్కులు ఇవ్వటానికి రాజ్యాంగం నిరాకరిస్తోంది, రాజ్యాంగం హిందూ మతం పట్ల వివక్ష చూపిస్తోంది.
ఉమ్,
ఈ దేశంలో మెజారిటీ మతం హిందూ మతం. హిందూ మతానికి రాజ్యాంగపరమైనటువంటి వివక్ష జరుగుతున్నప్పుడు ఆ రాజ్యాంగంతో మాకేం పని? ఇది డిమాండ్. సో ఈ కాన్స్టిట్యూషన్ మాకొద్దు, ఏదైనా మెజారిటీ మతం, మెజారిటీ అభిప్రాయం ప్రకారం జరగాలి కదా ఒక ఊళ్ళో. అంటే కోట శ్రీనివాసరావు గారు మాట్లాడేవాడు. ఒక 3-4 సందర్భాల్లో ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ ప్రస్తావన చేశాడు ఆయన. ఆయన ఏమనేవాడంటే, ఒక ఊళ్ళో ప్రెసిడెంట్ కావాలంటే మెజారిటీ వాళ్ళు కౌన్సిలర్లు వాళ్ళు ఓకే చెప్పాలి కదా, మెజారిటీ ఎంపీల మద్దతు ఉంటే ప్రధానమంత్రి అవుతాడు కదా, మెజారిటీ ఎమ్మెల్యేల మద్దతు ఉంటేనే ముఖ్యమంత్రి అవుతారు కదా. అలాంటప్పుడు ఏ నిర్ణయం అయినా మెజారిటీ ప్రకారం జరుగుతున్నప్పుడు పరిపాలన కూడా మెజారిటీ మతానుకూలంగా జరిగితే ఏమిటి మీకు ప్రాబ్లం అని అడిగేవాడు ఆయన. ఇది ఆయన బుర్రలో పుట్టిన ఆలోచన కాదు, ఆయన బుర్రలో పుట్టించిన ఆలోచన.
హ్మ్.
ఆయన భారతీయ జనతా పార్టీ మనిషి కాబట్టి భారతీయ జనతా పార్టీతో ఆయన ప్రయాణం, సంఘ పరివారంతో ఆయన ప్రయాణంలో ఆయన బుర్రలో నాటారు. దాంతో ఆయన నాలాంటి వాడు ఎవడు కనిపించినా కానీ ఇది చెప్పేవాడు. ఇదే కాంటెక్స్ట్ ఇప్పుడు అక్కడ మాట్లాడారు. మాట్లాడి ఈ దేశంలో ఏ నిర్ణయం అయినా సరే మెజారిటీ మతానికి అనుకూలముగా జరగవలెను, వాళ్ళని ఇబ్బంది పెట్టే పద్ధతిలో ఏదీ జరగకూడదు. రాజ్యాంగంలో ఇప్పుడు మెజారిటీ మతానికి ఇబ్బంది కలిగించే అంశాలు ఏమున్నా వాటిని ఖచ్చితంగా సవరించాలి. అలాగే ప్రివిలేజెస్ అనేది ఇస్తే అందరికీ సమానంగా ఇవ్వాలి, లేకపోతే కొంతమందికి ఇవ్వడం అనేది తీసేయాలి.
హ్మ్.
ఆల్రెడీ తీసేశారు. పర్సనల్ లాస్ లేవు ఇప్పుడు. పర్సనల్ లా మీద దాడి వీళ్ళది, పర్సనల్ లా మీద దాడి. అలాగే వక్ఫ్ భూములు కూడా తీసేసుకోవాలి. మీరు దేవాలయ భూములు వాడేస్తున్నారు కదా, దేవాదాయ శాఖ అని పెట్టి దేవాలయాలన్నింటినీ ప్రభుత్వ కంట్రోల్లోకి తీసుకుని దేవాదాయాన్ని ప్రభుత్వాదాయంగా వాడుతూ కొన్ని ప్రాంతాలలో పుణ్యక్షేత్రాలలో వస్తున్నటువంటి డబ్బుల్లో కొంత శాతం ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చాడు. అది కొంత శాతాన్ని ఆ నగరాలలో జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ఖర్చు పెట్టాలి అనేది. ఇలాంటివన్నీ తీసేయాలి. మీరు ఇక్కడ వాడుకుంటున్నారు కదా, మరి ఇలాగే వాళ్ళవి వాడుతున్నారా?
హ్మ్.
మసీదుల్లో వచ్చే డబ్బులు, వక్ఫ్ తాలూకా ఫండ్స్, వాటిని కూడా వాడాలిగా మీరు. ఇలాగే వాటి జోలికి వెళ్ళటానికి ఎందుకు భయపడుతున్నారు మీరు? వాళ్ళకి ఆ ప్రివిలేజ్ ఏమిటి? వక్ఫ్ భూములు ఆల్రెడీ టెండర్ పెట్టాడు నరేంద్ర మోడీ గారు, అవి తీసేసుకుంటామని ప్రకటించేశాడు కదా ల్యాండ్ బ్యాంక్ పెంచుకునే ప్రోగ్రాంలో భాగంగా. అది హ్యాపీనే. కానీ వీటన్నిటికీ చట్టబద్ధత ఉండాలి. ఈ చట్టబద్ధత కల్పించలేని పరిస్థితి ఎక్కడి నుంచి పుడుతోంది? కాన్స్టిట్యూషన్ అలా లేదు కాబట్టి రాజ్యాంగం మార్చాలి.
ఈ రాజ్యాంగం తీసేస్తే ఇంకా మంచిది. కాబట్టి ఇప్పుడు వీళ్ళకి ప్రధాన శత్రువు Ambedkar. Ambedkar ని ఎట్నుంచి కొట్టాలి అనే దాని గురించి సమావేశం.
Okay sir.
Ambedkar ని ఎలా తప్పించాలి సీన్లో నుంచి అనేది ప్రోగ్రాం. వీళ్ళు స్టాంప్ వేస్తారు. స్టాంపింగ్ అంటే ఇప్పుడు నిజానికి ఈ దేశంలో క్రైస్తవం తీసుకున్న వాళ్ళకి, దళిత క్రైస్తవులకు రిజర్వేషన్ లేదు. ఈ రిజర్వేషన్ల మీద కూడా గొడవ ఉంది. వీళ్ళ గొడవే. ఎవరికి రిజర్వేషన్లు ఉండరాదు. దళితులు క్రైస్తవులు అయినప్పుడు వాళ్ళకి రిజర్వేషన్లు ఉండవు. హిందూ దళితులకు మాత్రమే రిజర్వేషన్. హిందూ దళితులకు రిజర్వేషను అనేది పెట్టినప్పుడు మరి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కదా పాపం. చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు, క్రైస్తవ దళితులకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాలి, ఇవ్వటం లేదు. అసలు రిజర్వేషన్లే అక్కర్లేదనే గొడవ వీళ్ళే. ఎవరైతే ఈ రోజున మీటింగ్ పెట్టారో ఇలాంటి అభిప్రాయాలు కలిగిన వాళ్లే ఈ రిజర్వేషన్ని తీసేయాలి అనేటువంటి ప్రోగ్రాం కూడా వాళ్ళు తరచూ మాట్లాడుతూ ఉంటారు. ఈవెన్ నాగభైరవ జయప్రకాష్ నారాయణ్ కూడా చాలా సందర్భాల్లో రిజర్వేషన్ల వలన ఇబ్బందులు ఉన్నాయి అన్న పద్ధతిలో నర్మగర్భంగా మాట్లాడుతూ ఉంటాడు ఆయన. అంటే ఈ దేశంలో ఇప్పటికీ దళితవాడలు ఉన్నాయి. ప్రతి గ్రామంలోనూ మాలపల్లి ఉంటుంది, లేకపోతే మాదిగూడ ఉంటుంది. అవి రద్దయిపోయిన తర్వాత కదా రిజర్వేషన్లు తీయాల్సింది. అవి రద్దు కాలేదు. కానీ క్రీమీ లేయర్ అనే పేరుతో ఆ కులాల్లో నుంచి ఎవరో ఆఫీసర్లు అయిపోయారు, చాలా డెవలప్ అయిపోయారు, అమెరికాలో వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు పరుగు పందెం వ్యవస్థలో ఉన్నాం, ఎవడు ఎవడికి పోటీ కాదు, ప్రతి ఒక్కడికి ఎదగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇంకా ఈ చట్టపరమైన ప్రివిలేజెస్ ఏమిటి? కాబట్టి చట్టపరమైన ప్రివిలేజెస్ ఎవరికి ఇచ్చినా తీసేయండి. ఏ రకమైన ప్రివిలేజ్ ఎవరికి ఉండడానికి వీల్లేదు. ఇది ప్రోగ్రాం, అందుకోసం పెట్టినటువంటి మీటింగ్ ఇది. కాబట్టి ఇది యాంటీ కాన్స్టిట్యూషనల్ మీటింగ్ ఇది. పైగా వీళ్ళందరూ కూడా ప్రభుత్వంలో చాలా ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు. సిబిఐ డైరెక్టర్ ఒక ఆయన మాజీ డీజీపీ, ఇంకొక ఆయన ప్రభుత్వ కార్యదర్శిగా పనిచేసిన వాడు. వీళ్ళందరూ కలిసి రాజ్యాంగం హిందువులకు చేస్తున్న ద్రోహం మీద మాట్లాడటం అంటే దానికి చాలా విలువ ఉంటుంది. ఈ మీటింగు జరపటం వెనకాల ఆలోచన సంఘ్ పరివార్. సంఘ్ పరివార్ అంటే వాళ్ళు ఒక ఎంబ్లం వేశారు దానిలో. ఇస్లాం అయిపోయింది, ఇప్పుడు వాళ్ళ దాడి క్రైస్తవం మీద. ఇస్లాంని ఆల్రెడీ చితక్కొట్టేసి సరెండర్ చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ దాడి క్రైస్తవం మీద అనేది ఆ ఎంబ్లం చూస్తే అర్థమవుతుంది. దానిలో న్యాయమూర్తి చేతిలో మామూలుగా తాసు ఉంటుంది కదా, సిలువ ఒకవైపు, ఓం ఒకవైపు ఉంటుంది. ఆ సిలువ ఇలా కిందకు దిగుంటుంది, ఓం పైకి వెళ్ళిపోయి ఉంటుంది ఆ ఎంబ్లం. అంటే క్రైస్తవానికి విపరీతమైన లాభం చేకూరుతోంది ఈ రాజ్యాంగం నుంచి. హిందువుల హక్కులు పణంగా పెట్టి వాళ్ళకి సేవ చేస్తున్నారు అనేది ప్రపంచం మనసుల్లో. అంటే హిందూ మతం ప్రమాదంలో ఉంది, హిందువుల హక్కులు దోచేసి మైనారిటీలకు పెట్టేస్తున్నారు వీళ్ళు, ఈ రాజ్యాంగం అదే చేస్తోంది. కాబట్టి హిందువులు బతకాలంటే ఇవన్నీ కూడా మనం వెనక్కి తెచ్చేసుకోవాలి అనేది ఎక్కించటం కోసం ఒక రకంగా ప్రవోక్ చేసి హిందూ సంఘటన, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ 100 ఏళ్ల మహోత్సవాలు జరుగుతున్నటువంటి సందర్భం, ఈ హిందూ పునరేకీకరణ, హిందూ సంఘటన అనే కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. మొన్న జరిగినటువంటి 63 సీట్లు కోల్పోవడం అనేది వాళ్ళ మనసులో తీరని గాయాన్ని రేపింది. ఇప్పుడు ఆ గాయానికి మందు రాసుకోవడం కోసం ఇలాంటి మీటింగులు పెడుతున్నారు. పెట్టి ప్రతి చోట మైనారిటీలకు వ్యతిరేకంగా, దళితులకు వ్యతిరేకంగా, రాజ్యాంగం ఎవరికైతే ప్రివిలేజెస్ ఇచ్చిందో వాళ్ళందరికీ వ్యతిరేకంగా వీళ్ళందరూ కలిసి హిందూ మతానికి ద్రోహం చేస్తున్నారు అని, ఇప్పుడు హిందూ మతాన్ని కాపాడాలంటే ఎవరి వైపు నిలబడాలో తేల్చుకోండి అని చెప్పి వీళ్ళందరినీ తీసుకెళ్లి బీజేపీ ఓట్ బ్యాంక్గా మార్చటం. ఈ కార్యక్రమాన్ని ఇంటలెక్చువల్ లెవెల్లో చేయటం కోసం వాళ్ళు నేరుగా మీడియాతో సమావేశం పెట్టారు. అంటే జర్నలిస్టులారా మీరు మమ్మల్ని ప్రశ్నించండి, మేము చెప్తాం హిందూ మతానికి రాజ్యాంగ పరంగా జరుగుతున్న అన్యాయం ఏమిటో మేము మీకు వివరిస్తాం, మీరు వెళ్ళి ప్రపంచానికి చెప్పండి అని ఈరోజు అక్కడ ఫిలిం నగర్లో మీటింగ్ ఏర్పాటు చేశారు. కాబట్టి కాన్స్టిట్యూషనల్ అంటే రాజ్యాంగ వ్యతిరేక, అంబేద్కర్ వ్యతిరేక, లౌకికవాద వ్యతిరేక, పర్టికులర్గా లౌకికవాదాన్ని చంపేయాలి. వాళ్ళు ఆల్రెడీ కుహనాగాళ్ళని మాట్లాడతారు, కుహనా సెక్యులరిస్టులు. ఆ కుహనా సెక్యులరిజం మీద దాడి, కుహనా సెక్యులరిజం మీద కాదు అసలు సెక్యులరిజం మీదే దాడి. సెక్యులరిజం మీద దాడి చేయటం కోసం ఈరోజు ఫిలిం నగర్లో జరిగినటువంటి సమావేశం టార్గెట్ చేసి కొన్ని తీర్మానాలు చేసుంటుంది. ఆ తీర్మానాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ఏం చేయాలి అనేది ఇప్పుడు ప్రస్తుతం ఎజెండాగా స్వీకరించి ఈ దేశంలో ఉన్నటువంటి లెఫ్ట్ పార్టీలు కావచ్చు, దళిత సంఘాలు కావచ్చు, ఇవన్నీ ఒక్కసారి తమని తాము పరిశీలించు, వీళ్ళని కూడా కొనుగోలు చేస్తారు వాళ్ళు.
దళిత సంఘాలని కూడా కొనుగోలు చేసేశారు అనేది వాస్తవం. ఆయన రాహుల్ గాంధీ చెప్పినట్టు మా పార్టీలోనే ఎంతమంది అమ్ముడుపోయారో నేను చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాను అన్నాడు ఆయన. సిడబ్ల్యూసి సమావేశంలో మాట్లాడాలన్నా నాకు భయం వేస్తోంది అని ఈ మధ్య మాట్లాడాడు ఆయన. కాబట్టి ఈ అమ్ముడు పోయిన వాళ్ళు, పోని వాళ్ళు అందరూ ఒక్కసారి కూర్చుని Ambedkar కి భారత రాజ్యాంగానికి జరగబోతున్నటువంటి ఈ అంటే అన్యాయాన్ని, ఈ అన్యాయాన్ని గురించి మాట్లాడుకుని ఒక నిరసన స్వరం బలంగా వినిపించకపోతే ప్రస్తుతం ఈ దేశంలో మైనారిటీలు, దళితులు వీళ్ళందరూ కూడా రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకుని బతుకుతున్నారు. వాళ్ళకి ఆ అండ లేకుండా చేయడానికి ట్రై చేస్తున్నారు. ఆ అండని కాపాడుకోవటానికి రోడ్ల మీదకి రావాల్సిన అవసరం అయితే బలంగా ఉంది.
Okay sir, thank you so much sir.
Thank you.